Welcome to I Q channel. సింహరాశి వారికి జూలై ముప్పై ఒకటవ తేదీ బుధవారం నాడు శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈరోజు గొప్ప విలువైన రోజుగా చెప్పవచ్చు. మంచి ప్రశాంతత మరియు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరికే రోజుగా చెప్పవచ్చు. ప్రతి చిన్న విషయాన్ని ఆలోచించవద్దు. ఎవరో చెప్పిన మాటలు మీరు పరిగణనలోకి తీసుకోవద్దు. మంచి శుభవార్త వింటారు. దూకుడు మరియు కోపంతో ఉండకండి. కుటుంబాలలో వివాదాలు వస్తాయి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే సమయంలో ఉత్తర ద్వారాన్ని ఎక్కువగా ఉపయోగించండి. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. ఈరోజు ప్రతి విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులకు కొన్ని పరస్పర విభేదాలు ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు ఎక్కువగా చేస్తారని చెప్పవచ్చు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యాపారాభివృద్ధి చేయడానికి ఈ రోజు మంచి రోజుని చెప్పవచ్చు. ఈరోజు మీ చేతులతో ఎవరికీ రుణాలు ఇవ్వవద్దు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి ఆసక్తి చూపుతారు. మీకు రావాల్సిన రుణాల కోసం ప్రయత్నాలు చేస్తారు. ఫలితాలు లభిస్తాయి. మీరు శ్రీరాముణ్ణి, కాశీ విశ్వేశ్వరుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.